ఓం గంగణమతే నమ సరస్వత్యే నమ నమ శివాయ శివాయ క్లీం కృష్ణాయ గోవిందాయ గోవిందయ గోపీచనవల్పాయ శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమోం నమ యాదేవిభూతు మాతృపేణ సంస్థ నమస్తే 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 నమోమాత్రే నమో నమ క్రీం క్రీం మహాకాలికాయ నమో జయ గురుదాత్రేయ నమయత్రీ పరంభై మాతృభ్యో పితృభ్యోషిభ్యోభ్యో నమో శ్రీమాత్రీ నమో యూట్యూబ్ ప్రేక్షక అందరికీ కూడా నమస్కారం అండి నేను పాలపర్తి గురునాథ శర్మ జ్యోతిష్యం వాస్తు సిద్ధాంతని మీకు మీకంతా కూడా గోచారీత్యా గ్రహాల యొక్క స్థితిగతులు అంతా కూడా ఈ యొక్క మేషాది ద్వాదశ రాశులు వాళ్ళకి శ్రీ విశ్వసనాథ సంవత్సరంలో వివాహ యోగం సిద్ధించాలి ఆ ఏ రాశి వాళ్ళని ఏ రాశి వాళ్ళు వివాహం చేసుకుంటే గనక శీఘ్ర వివాహ యోగం సిద్ధిస్తుంది అసలు జాతక చక్రాన్ని అంతా కూడా వివాహ యోగానికి ఎటువంటి పరిష్కారాలు ఆచరించాలి ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది చేసుకుంటే తెలుసుకుంటే కనుక శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది అసలు కళ్యాణము అంటే జాతక ఇచ్చ ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క జన్మలో చేసుకున్న పుణ్య ఫలితాన్ని అంతా కూడా ఆనందకరమైన జీవితం అంతా కూడా జీవించడానికి ప్రతి ఒక్క మానవుడు అంతా కూడా ప్రభావితం చేయడానికి వంశాభివృద్ధికి కారణమవుతుంది ప్రధానంగా చూసుకుంటే వధూరు లొక్క వివాహం అంతా కూడా శీఘ్రంగా జరగడానికి కూడా ఆలస్య వివాహాలని జరగడానికి కూడా దానికి ఒక కారకత్వాలు అనేది ఉంటాయి అన్నమాట ప్రధానంగా చూసుకుంటే జన్మజాతకం వశాత్తు లగ్న చక్రం ప్రామాణికమైంది ఎప్పుడైనా కానీ రాశిని చూసుకున్నా లగ్నాన్ని చూసుకున్న ప్రధానంగా లగ్నం అనేది జన్మ లగ్నం అనేది ప్రామాణికంగా చూసుకోవాల్సి ఉంటుంది రాశిని చూసుకుంటే కనుక రాశిని లగ్నంగా భావించి దాన్ని చూసుకోవాల్సి ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే జన్మ జాతకం ప్రకారంగా జన్మ లగ్న సప్తమ స్థానం బాగుండాలి ప్రధానంగా సప్తమాధిపతి రంగా ఉండాలి మరియు ద్వితీయాధిపతి ఒక్క రంగా ఉండాలి అష్టమ అష్టమస్థానంలో పాపగ్రహాలు కలయిక ఉండకూడదు నీ యొక్క దుష్ట గ్రహాలు అనేది ఉండకూడదు ప్రధానంగా అంటే పాప గ్రహాలు ఉండకూడదు అక్కడ కూడా ప్రధానంగా షష్టష్టకాలనే వివాహానికి చేయకూడదు అని చెప్పేసి అంటారు రాశి నుంచి చూసుకుంటే సష్టమ రాశి పనికిరాదు అష్టమ రాశి పనికిరాదు మరియు చూసుకుంటే వివాహం అనేది కూడా వైవాహ జీవితం అనేది చాలా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది గృహస్థాశ్రమ జీవితం అని చెప్పేసి అంటారు ప్రధానంగా చూసుకుంటే అన్యోన్యమైన దాంపత్యము సుఖమైన జీవితం జీవించడానికి భోగభాగ్యమైన జీవితం జీవించడానికి ప్రధానంగా ఎవరైతే గనక ప్రతినిత్యం కూడా అమ్మవారి ఆరుదం చేస్తారో జాతకరీత్యా సర్వ వివాహ ప్రతి విధంగా దోష నివారణ కూడా జరిగి శీఘ్రంగా అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినిత్యం కూడా ఈ యొక్క వివాహానికి ఎటువంటి జాతకాలు చూడాలి వివాహానికి రాశి నుంచి ఎటువంటి జాతకాలు చేసుకోకూడదు అంటే ప్రధానంగా చూసుకుంటే జాతకం అనేది ప్రధానికంగా చెప్పడం జరుగుతుంది అసలు వివాహ పొంతనలే చూసుకుంటున్నాం ఈ పొంతనలు చూసుకుంటే ఈ యొక్క ముప్పై ఆరు పాయింట్కి పద్దెనిమిది వస్తే సరిపోతుందా ఇరవై నాలుగు వస్తే సరిపోతుందా అనేది ప్రామాణికంగా చూసుకుంటారు ప్రధానంగా ఇదొకటే ప్రామాణికంగా ఇదొక బేసిక్ మాత్రమే మీరు పంచాంగాలు చూసుకునేది కానీ మీరు ప్రామాణికంగా గణాలలో అంటే ప్రధానంగా చూసుకుంటే అని చెప్పేసి అనుకుంటారు ఈ యొక్క మేలాపకం అంతా అప్పుడు చూసుకుంటే ప్రధానంగా ఈ యొక్క ఇరవై నాలుగు గుణాలంతా కూడా కేంద్రంగా యోగంగా ఉండాలి ఇరవై ఒక గుణాలకి కనీసం దానికంతా కూడా ఎనభై శాస్త్రం అంతా కూడా రావాల్సి ఉంటుంది అట్లా వివాహ యోగం చేసుకుంటే కనుక ఆ యొక్క అన్యూనమైన దాంపత్యం స్థిరంగా ఉంటుంది అష్టైశ్వర్య భోగభాగ్యాలు శరీర నివాసంగా ఉంటాయి మహాలక్ష్మి కటాక్షం కలుగుతుంది అఖండమైన దీర్ఘ సమగ్ర యోగం తీస్తుంది ఇప్పుడు అంతా కూడా చూసుకుంటే ప్రస్తుత కాలంలో అంతా కూడా జాతక ప్రభావం అనేది చూసుకోకుండా వివాహం చేసుకోవడం వల్ల ఎక్కువగా విడాకులు తీసుకోవడం డైవర్స్ కేసెస్ ఎక్కువగా అవుతుండడం ఆలస్య వివాహాలు అవుతూ ఉండడం ఈ యొక్క ద్వితీయార్థంలో అంటే జీవితంలో ద్వితీయార్థంలో అంతా కూడా వివాహ ఉండడం ప్రధానంగా ముప్పై దాటిన తర్వాత కానీ ముప్పై ఐదు దాటిన తర్వాత కానీ నలభై నలభై దాటిన తర్వాత కూడా వివాహాలు అవుతూ ఉంటాయి కొంతమందికి ఎందుకట్లా జరుగుతున్నాయి అంటే జన్మజాతకంలో గనక ఈ యొక్క నవమ స్థానంలో పాపగ్రహాలు ఉంటే గనక ప్రధానంగా చూసుకుంటే కొన్ని నవమ స్థానము చతుర్థ స్థానము పంచమ స్థానం అని చెప్పేసి అంటారు ఈ యొక్క స్థానాలు ప్రధానంగా కనుక గ్రహాలు ఉంటాయి గనక ఆలస్య వివాహాలు అవ్వడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే పితృశాపము పితృదోషం కారణం అవుతుంది మరియు ఇక్కడ ప్రధానంగా చూసుకుంటే కొన్ని దోషాలు అనేది ఉంటాయి అన్నమాట కలత్ర దోషం అని చెప్పేసి తర్వాత మాంగళ్య దోషం అని చెప్పేసి అండి అంటే అంటే ఇక్కడ చూసుకుంటే అష్టమ స్థానాన్ని మాంగళ్య దోషం అంటారు ప్రధానంగా చూసుకుంటే ప్రధానంగా జన్మజాతకంలో చూసుకుంటే పురుషుడికంతా కూడా బృహస్పతి రంగంగా ఉండాలి గురుబలం బాగా ఉండాలి మరియు శుక్రుడు కలత్ర కారకుడు అవుతాడు ఈ యొక్క పురుష జాతకంలో చూసుకుంటే శుక్రుడు యోగకరంగా ఉంటే కలత్ర కారకుడు శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది సప్తమాధిపతి అష్టమాధిపతి ద్వితీయాధిపతి ఈ యొక్క పంచమాధిపతి రంగంగా ఉండాలి ఈ యొక్క దశ అంతర దోషంలోనే వివాహం అవుతుంది సప్తమాధిపతి ఒక దశలో వివాహ యోగం అవ్వచ్చు కొంతమందికి పంచమాధిపతి యొక్క దశలో అంతా కూడా వివాహ యోగం అవచ్చు కొంతమందికి అంతా కూడా చూసుకుంటే లగ్నాధిపతి యొక్క దశలో అంతా కూడా లగ్నాధిపతి అంతర్దశలో అంతా కూడా వివాహ యోగం అవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా వివాహ యోగం అనేది వివాహ జీవితం అనేది అంతా కూడా శ్రేష్టమైన జీవితంగా చెప్పడం జరుగుతుంది వంశాభివృద్ధికి కారణం అవుతుంది జీవితం అంతా కూడా సాఫల్యం చేసుకోవడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే యజ్ఞ హోమాది కార్యక్రమాలు చేసుకోవాలంటే వివాహ యోగం చేసుకున్న వాళ్ళు మాత్రమే దంపతులు మాత్రమే దీనికి అర్హులుగా ఉంటారన్నమాట ప్రధానంగా చూసుకుంటే వంశాభివృద్ధికి కారణమైన ఈ యొక్క వివాహ యోగానికి ఏ రాశి వాళ్ళు ఏ రాశి వాళ్ళని చేసుకోకూడదు అనేది మాత్రమే ఇప్పుడు చెప్పడం జరుగుతుంది విశ్లేషణ చేయడం జరుగుతుంది మేషాది ద్వాదశ రాశి వాళ్ళు ప్రధానంగా ఈ యొక్క మేష రాశి వాళ్ళని చూసుకుంటే ఈ రాశి వాళ్ళని చేసుకోకూడదు అని తెలిసిందనుకోండి ప్రధానంగా అంతా కూడా ఈ ఎటువంటి జాతకాలు చూసుకోవాలి దీని ప్రామాణికమంతా కూడా ఏ రకంగా చూసుకోవాలి అనేది విశ్లేషణ చేసుకుంటే కనుక జన్మజాతకాన్ని పొంతలను చూసుకుంటే కంపారిజన్ కంపారిబిలిటీ చూసుకుంటే కనుక అందరికీ కూడా తెలుస్తుంది ప్రధానంగా చూసుకుంటే మీ యొక్క జన్మజాతకాన్ని అంతా కూడా ఈ యొక్క జత చేసి అంతా కూడా చూసుకోవాల్సి ఉంటుంది బధువారుల జాతకం అంతా కూడా చూసుకొని విశ్లేషణ చేసుకొని ఇద్దరు అంతా కూడా చూసిన తర్వాత మాత్రమే వివాహానికి యోగకరంగా ఉంటుంది ఈ యొక్క ప్రధానంగా మీరంతా కూడా చూసుకొని జాతకాన్ని చూపించుకున్న తర్వాత వివాహానికంతా కూడా మీరు చేసుకుంటే గనక ఆ యొక్క దాంపత్యం అంతా కూడా సుఖమంతంగా యోగం యోగంతో శీఘ్రంగా సంతాన యోగం సిద్ధించడానికి అన్యునమైన దాంపత్యం దీపించడానికి స్థిరకాలం అంతా కూడా ఆ దాంపత్యం స్థిరంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది ప్రతినించం కూడా మంగళగోరి దేవి ఆరాధన చేసుకోవడం సువాసిని అక్ష విధానం చేసుకోవడం శివపార్వతుల కళ్యాణం ఆచరించడం సుబ్రహ్మణ్య స్వామి కళ్యాణం ఆచరించడం వల్ల అతి శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మీ జాతకంలో వివాహ యోగం ఎప్పుడవుతుంది ఏ రకంగా శాంతి పూజలు ఆచరిస్తే కనుక వివాహ యోగం సిద్ధిస్తుంది అనేది మమ్మల్ని సంప్రదిస్తే కనుక అంతా కూడా విశ్లేషణ చేసి దానికంతా కూడా పరిష్కారం చెప్పడం జరుగుతుంది శీఘ్రాతి శీఘ్రంగా వివాహ యోగం సిద్ధించాలి అని చెప్పేసి అంటే కనుక ప్రతి కూడా అమ్మవారికి పసుపు కొమ్మలతో మీరంతా కూడా మాలని వేసుకోవడం అష్టైశ్వర్య యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది కొమ్మల మాలంతా కూడా అమ్మవారి మెల్లో హారంగా చేసి మీరంతా కూడా ఈ యొక్క అలంకరణ చేస్తూ ఉంటాయి కనుక ప్రతినించం మంగళవారం గురువారం శుక్రవారం రోజున ఈ యొక్క పసుపు మాలను మాలనంతా కూడా హారం లాగా చేసి వేస్తూ ఉంటాయి కనుక అతిశీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది పసుపుని ఆడించిన పసుపుని కానీ ఆడిచిన కుంకుమ కానీ దేవాలయ ప్రాంగణంలో దానంగా ఇస్తూ ఉండాలి మంగళవారం రోజున కానీ శుక్రవారం రోజున కానీ గురువారం రోజున కానీ ఆదివారం రోజున కానీ ఈ యొక్క పసుపు కుంకుమ అంతా కూడా దానంగా ఇస్తూ ఉండాలి దేవాలయ ప్రాంగణంలో తద్వారా శీఘ్రంగా కళ్యాణ యోగం సిద్ధించడానికి ఆస్కారం ఉంటుంది మేషాది ద్వాదశ రాశుల వాళ్ళు వివాహ యోగానికి ఏ రాశుల వాళ్ళని చేసుకోకూడదు అంతా కూడా ఇప్పుడు విశ్లేషణ చేయడం జరుగుతుంది అంతా కూడా తెలుసుకుందాం కన్యా రాశి జాతకులకి ఏ రాశి జాతకులు అంత అనుకూలత కాదు ఏ రాశి జాతకులని చేసుకోకూడదు అనేది తెలుసుకోవడం జరుగుతుంది అంటే రాశిని ఏ రాశి వాళ్ళు చూసుకోకూడదు అని తెలుసుకుంటే గనక శీఘ్ర కళ్యాణి గురించడానికి ఆస్కారం ఉంటుంది ప్రధానంగా చూసుకుంటే ఇప్పుడు చెప్పేదంతా కూడా ఈ రాశిని వాళ్ళని చేసుకోకుంటే చాలా మంచిగా ఉంటుంది అంతా కూడా జీవితం ఆనందంగా ఉండడానికి ఆస్కారం ఉంటుంది యోగం అనేది మిత్రత్వం కుదరదు అనమాట కొన్ని రాశుల వాళ్ళకి అందుకని చెప్పేసి అని కన్యా రాశి జాతకులు చూసుకుంటే ఈ యొక్క కన్యా రాశి జాతకుల్ని వివాహం చేసుకోకుండా ఉంటే గనక శీఘ్రంగా మీకంతా కూడా ఆనందంగా ఉండడానికి ఇది కొన్ని ప్రత్యేకమైన స్థానంలో నక్షత్ర భేదాలతోటి కానీ పాదభేదాలతో కానీ వివాహం చేయొచ్చు అని చెప్పేసి అంటూ ఉంటారు కానీ ఎక్కువ శాతం అంతా కూడా స్వరాశిని చేసుకోకుండా ఉంటే గనక మంచిగా ఉంటుందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మరి సప్తమ స్థానాధిపతి అయిన సప్తమ రాశి అయిన రాశి కూడా అంత అనుగ్రహిస్తారు ఎందుకంటే రాశి సమతత్క వీక్షణ ఉండదు సమతప్తకాలని చెప్పేసి అని అంత యుక్రం కాదు మిత్రత్వం అనేది ఉండదు మిత్రత్వం కుదరకపోతే గ్రహమెత్తి కుదరదు తద్వారా వివాహం ఆలస్యం అవడం కానీ జరుగుతూ ఉంటుంది పరస్పరం న్యూనత లేకపోవడం ప్రేమ లేకపోవడం పరస్పరం గొడవలు అవుతుండడం ఆర్థికమైన సమస్యలు రావడం అప్పులు బాలు ఎక్కువ అవుతుండడం వ్యాపారంలో నష్టాలు రావడం ఇంట్లో చికాకులు ఎక్కువగా ఉండడం మనశ్శాంతి లోపం ఉండడం ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి ఇటువంటి ప్రభావాలను తగ్గుతూ ఉండడం వల్ల ఈ యొక్క మీనరాశి జాతకులు కన్యా రాశి జాతకులను చేసుకోకూడదు కన్యా రాశి జాతకులు మీనరాశి జాతకాలను చేసుకోకూడదు పరస్పరంగా కొంచెం మిత్రత్వం కుదరదు అనమాట అందుకని చెప్పేసి సంసప్తకాల యోకరం కాదు అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది మరియు సష్టమ స్థానం అంతా కూడా అంత యువకరం కాదు స్థానం ఏమైతుందంటే కుంభరాశి అవుతుంది కన్యా రాశి జాతకులకి కుంభరాశి జాతకులు కూడా అంత యువకరం కాదు ఈ యొక్క ఆరో స్థానం షష్టాష్టకాల పనిచేయు అందుకని చెప్పేసి అని యువకరం కాదు అని చెప్పేసి చెప్పడం కన్యా రాశి జాతకులు ఎనిమిదవ స్థానం ప్రధానంగా చూసుకుంటే ఎనిమిదవ స్థానం అంతా కూడా మేషరాశి అవుతుంది మేషరాశి జాతకులు కూడా అంత అనుకూలత ఉండదు గ్రహం అయితే కుదరదు అనేది ఉండదు అందుకని చెప్పేసి అని మీకంతా కూడా పరస్పరంగా వైరి అనేది ఉంటుంది పరస్పరంగా మనస్పరతలు ఎక్కువ ఉండడం ఒకటే మోగ తనం ఉండడం నీ మాటకే విలువేయాలని చెప్పి పరస్పరంగా ఆలోచిస్తూ ఉండడం ప్రతి విషయంలో కూడా నా మాట నెగ్గాలని చెప్పేసి అనుకోవడం అన్యూనత లేకపోవడం దాంపత్యం అనేది విరిగిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది డైవర్స్ దాకా వెళ్తూ ఉండడం జరుగుతుంది ఈ జాతకాలు ఈ కారణం వల్ల ఎక్కువగా డైవర్స్ అవిస్తున్నాయి ఈ కారణంగా చూసుకుంటే గనక ఈ రాజకారణం చేసుకోకుండా ఉంటే కనుక శాశ్వతంగా ఆనందంగా జీవించడానికి ఆస్కారం ఉంటుంది కదా ఎటువంటి పరిష్కారాలు ఆచరిస్తే కనుక మంచి జాతకాలు చూసుకుని వివాహం చేసుకుంటే మంచి సుఖమైన జీవితం జీవించడానికి అన్యణమైన తాపత్యము సుఖమైన సంసారము సిద్ధ సంతాన యోగం చూపించడానికి అష్టైశ్వర్యము భోగభాగ్యము రాజ్య సంపదలు తీర్చేయడానికి ఆస్కారం అవుతుంది యోగం వల్ల ఆనందమైన జీవితం జీవిస్తారు కావున ఇటువంటి పరిష్కారాలు జరుగుతాయి కన్యా రాశి జాతకులు ద్వితీయ స్థానము యోగకరం కాదు ద్వితీయ స్థాన రాశి ఏంటంటే కన్యా రాశి జాతకులు మరియు రెండో రాశి అని చూసుకుంటే ఇక్కడ ఆ తుల రాశి అవుతుంది తులారాశి జాతకులు అంతా యువకరం కాదు ఎందుకు గ్రహ మైత్రి ఉంటుంది గ్రహ రాశి మైత్రి ఉంటుంది కానీ తులరాశి జాతకులు ద్వితీయ స్థానాలు యువకరం కాదు అని చెప్తాను ఏ రాశి వాళ్ళకి ఏంటంటే రెండు పన్నెండు స్థానాల్లో ఉండే రాశిలు అంత యువకరం కాదు రెండో స్థానం ధనస్థానం అవుతుంది మరియు కుటుంబ స్థానం అవుతుంది ఈ రాశి మైత్రి ఉన్నప్పటికీ కూడా కొన్ని ప్రత్యేకమైన స్థానంలో మాత్రమే గ్రహాల్లో అంతా కూడా యొక్క ఉండాలి జాతకంలో బలం ఉండాలి జాతకంలో పరస్పరం అంతా కూడా ఇరువురి జాతకాలు బధువరుల జాతకం అంతా కూడా పంతనాలు చూసుకొని చాలా బలంగా ఉన్నాయి అని చెప్పేసి నేను జ్యోతిష పండితులతో నిరూపణ చేసుకున్న తర్వాత మాత్రమే వెళ్ళాలి కానీ ఎక్కువ శాతం అంతా కూడా ద్వితీయ స్థానం అంతా అనుకూలత కాదు అని చెప్పడం జరుగుతుంది తులారాశి జాతకులు కూడా కన్యారాశి జాతకం చేసుకోకూడదు కన్యారాశి జాతకులు కూడా తులారాశి జాతకం చేసుకోకుండా ఉండడమే మంచిది మరియు వే స్థానం అంతా కూడా సింహరాశి జాతకులు కూడా అంత యువకరం కాదు సింహరాశి జాతకులు కూడా యువకరం కాదు అంటే పచ్చ గోచారంలో అంతా కూడా విశ్వస్నాన సంవత్సరంలో కన్యారాశిలో రాశిలో అట్ట కూడా చూసుకుంటే కన్యారాశి రాశి జాతకులకి స్థానంలో కేతు సంచారం జరుగుతుంది మరియు ఇక్కడంతా కూడా అష్టమ స్థానంలో ప్రధానంగా చూసుకుంటే అష్టమ స్థానం కూడా అష్టమ స్థానాధిపతి అంగారపుడు యువకరంగా ఉండడు మరియు ఇక్కడంతా కూడా రాహు అంతా కూడా కుంభరాశిలో స్థానంలో సంచారం చేయడం ఈ యొక్క స్థానంలో అంతా కూడా కేతు సంచారం చేయడం అంతా కూడా గోచారక అంతా అనుకూలత ఉండదు మరియు గోచార చక్రాన్ని చూసుకోవాలి ఈ యొక్క మన జన్మజాతకాన్ని విశ్లేషణ చేసుకోవాలి ఈ రాశి వాళ్ళని ఈ యొక్క స్థానాల్లో గ్రహమైత్రి చూసుకోవాలి గ్రహ బలం చూసుకోవాలి జన్మజాతకంలో ఏ స్థానాల్లో చూసుకోవాలి ఇంత లోతైన విశ్లేషణ చేసుకున్న తర్వాత మాత్రమే వివాహానికి అనుకూలత అంతా కూడా చూసుకోవాలి ఇంత అనుకూలత అందుకని విశ్లేషణ చేస్తున్నామంటే ప్రస్తుత కాలంలో ఎక్కువ వరకు అంతా కూడా మనస్పర్ధలు రావడం గానీ డైవర్స్ కేసెస్ అవుతూ ఉండడం కానీ ఈ యొక్క అనీడ్డమైన దాపత్యం అంతా కూడా మధ్యలో బిగిపోవడం గానీ జరుగుతుంది ఇటువంటి బాధలంతా కూడా లేకుండా ఈ విశ్లేషణ చేసుకుంటే మీరంతా కూడా ఈ జాతకులు కాకుండా మంచి జాతకాలు చూసుకుంటారు కదా అందుకని చెప్పేసి ప్రతినిత్యం కూడా మీరు చేయాల్సిన పని ఏంటంటే అమ్మవారి ఆరాధన ఎక్కువగా చేయాలి పరమేశ్వర ఆరాధన ఎక్కువ చేయాలి సీతారాముల కళ్యాణం ఆచరించడం వెంకటేశ్వర స్వామి వారి కళ్యాణం తరచుగా చేసుకోవడం పుణ్యక్షర దర్శనం చేసుకోవడం ఈ యొక్క కాలభైరవ శాంతి హోమాది కార్యక్రమాలు బగ్లామతి శాంతి హోమాది కార్యక్రమాలు ధూమావతి శాంతి హోమాది కార్యక్రమాలు తరచుగా చేసుకోవడం వల్ల మాతంగేశ్వరి ఈ యొక్క రాజశ్యామల యజ్ఞాధికారుతులు ఆచరించుకోవడం వల్ల అఖండ అఖండంగా మీకంతా కూడా శీఘ్రంగా శీఘ్రంగా కళ్యాణ యోగం చూపించడానికి ఆస్కారం ఉంటుంది జపా కార్యక్రమాల్లో భాగంగా నవగ్రహాలకి ఏ గ్రహం అయితే బలహీనంగా ఉన్నాయి జన్మజాతకం ప్రకారంగా చూసుకొని ఏ దోషం ప్రామాణికంగా అయిపోతుంది దోషానికి పరిష్కారం ఆచరించుకోవడం వల్ల అతిశీఘ్రంగా కళ్యాణ యోగం ఆస్కారం ఉంటుంది ఓం నమః శ్రీ శ్రీ హ్రీమాత నామాన్ని ప్రశ్నించం కూడా జపాన్ని ఆచరించారు తద్వారా మీకంతా కూడా యోగకరంగా ఉంటుంది అష్ట ఈశ్వరే ప్రాప్తిరస్తు శీఘ్రమే అతిశీఘ్ర కళ్యాణ ప్రాప్తిరస్తుంది శ్రీమాతరే